అది హాయిగా ఉంటుందని ఆమెకు తెలుసు. అది ఏది ఏమి చేస్తుందో ఆమెకు తెలుసు. చూశారా?
It's a fruit, a tree to be desired, making one wise. See?
అది ఒక ఫలము, కోరుకోదగిన చెట్టు. అది ఒకటి జ్ఞానవంతులుగా చేస్తుంది. చూశారా?
She is perverted from innocent to knowledge, from holiness to filth and lust, and from life to death.
అమాయకత్వం నుండి జ్ఞానంలోనికి ఆమె పడిపోయినది. పరిశుద్ధత నుండి దురాశలోకి అనే మురికిలోకి పడిపోయినది. జ్ఞానములో నుండి మరణములోనికి పడిపోయినది.
This kingdom has to die. This kingdom shall die.
ఈ రాజ్యము చనిపోవలసినది. ఈ రాజ్యము మృతమైపోవును.
The God of heaven will destroy it from the face of the earth.
పరలోకమందున దేవుడు భూవలయం నుండి దీన్ని నాశనం చేస్తాడు.
Notice, in this perversion, it's become from a man to a woman, and from a woman to a man. And don't know it.
ఈ యొక్క తారుమారులో గమనించండి. ఇది ఒక పురుషుడి నుండి ఒక స్త్రీకి, ఒక స్త్రీ నుండి ఒక పురుషునికి అలా మారిపోయి వ్యాప్తి చెందినది. అర్థమవట్లేదు వారికి.
A very good product of Satan's Eden, if you'll watch the streets today at our modern people.
సాతాను ఏదెను యొక్క అమూల్యమైన ఉత్పత్తిని నేటి వీధుల్లో గమనిస్తే మన నాగరిక ప్రజలలో నీవు తెలుసుకుంటావు.
Notice, it was Eve that Satan used to make Adam sin by her power of lust.
గమనించు, ఆదాము పాపము చేయటానికి అపవాది తన యొక్క దురాశ శక్తి చేత హవ్వను వాడుకున్నది.
Now, the same, doing the same thing today.
ఈరోజు కూడా అదే విషయాలు చేస్తున్నారు.
Notice, bobbed hair, painted faces, sexily dressed. See?
గమనించు, కత్తిరించుకున్న స్త్రీల తలకట్టులు, రంగులు పూసుకున్న ముఖాలు, లైంగిక ఆకారముతో ఉన్న వస్త్రధారణ.
She does that and don't know that every one of those things is contrary to the Word of God.
అదే ఆమె చేసినది. వాటిలో ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క వాక్యానికి విరోధమైనవని తెలియదు.
To cut her hair makes her a dishonorable woman, a prostitute.
వెంట్రుకలు కత్తిరించుకుంటే స్త్రీకి అవమానము, ఒక వేశ్య.
To wear shorts puts her disgracefully.
పొట్టి వస్త్రాలు ధరించుట ఆమె యొక్క అసభ్యతను తెలుస్తుంది.
Put sexy dresses on her makes her a prostitute. And she don't know it.
లైంగిక వస్త్రాలు ధరించుట అది ఆమెను వేశ్య చేస్తుంది. అది ఆమెకు తెలియదు.
Not because of the holiness of God, because of the lust of Satan.
దేవుని యొక్క పరిశుద్ధత ద్వారా కాదు, కానీ సాతాను యొక్క దురాశ వల్ల అలా జరుగుతుంది.
She caused her, she causes her Adam to lust for her.
ఆదాము ఆమె యందు దురాశ కలిగి ఉండటానికి ఆమెయే కారకురాలు.
She took off the clothes that God dressed her in back in Eden for her journey through the, this wilderness. She took them off.
ఈ అరణ్యయాత్రలో ఆ ఏదెను తోటలో దేవుడు ఆమెకు అలంకరించిన వస్త్రాలను ఆమె తీసివేసినది.
She stripped herself down. When God had her wrapped all over in skins,
చర్మం అంతా దేవుడు ఆమెను కప్పితే ఆమె దాన్ని జారవిడిచినది.
she's beginning to shave a little off each time. Now she's back to where she was at the beginning.
ఆమె అలా క్షౌరం చేసుకుంటకు ఆరంభించినది. ప్రతిసారి కూడా అలాగే ఇప్పుడు ఆరంభములో ఎలాగున్నదో అందులోకి వెళ్ళిపోతున్నది.
Now she's got her Adam to wearing her underneath clothes.
ఆమె యొక్క ఆదామును ఆమె క్రింది వస్త్రాలు ధరించేలాగా చేసినది.
A man put on them little old sissy-looking shorts and get out here, I don't think there's much man to him.
ఒక పురుషుడు పొట్టిగా ఉండే చిన్న ఆడ వస్త్రాలు ధరించి ఇక్కడి నుండి వెళ్లిపోయాడు. అతనిలో మంచి పురుషత్వం ఉంటుందని నేను అనుకున్నాను.
He is the biggest sissy I know of.
నేను ఎరిగినంత వరకు అతడు పెద్ద ఆడ మగ మనిషి.
See, she's got her perverted Adam to act like she, see? Wearing her underneath clothes.
తారుమారైపోయిన ఆదామును ఆమె వలె ఉన్నట్లు ఆమె చేసినది. చూశారా? ఆమె యొక్క క్రింద వస్త్రాలు ధరించేలాగా చేసినది.
She's seen what she could do out in her when she took off all of her clothes but her underneath ones.
దురాశ ఆమె ఏమి చేయబోతున్నదో ఆమె చూచినది. దూరాన ఆమె ఏమి చేయబోతుందో ఆమె అది చూచినది. ఆమె వస్త్రాలను తీసివేసి, అయితే ఆమె లోపలి వస్త్రాలు తప్ప.
That's the shorts. Of course, that's a woman's underneath clothes.
అవే పొట్టి వస్త్రాలు అనుకోవచ్చు, అవే స్త్రీ యొక్క లోపలి వస్త్రాలు.
And here her Adam is wearing them now.
ఇక్కడ ఆమె యొక్క ఆదాము వాటిని ధరించాడు ఇప్పుడు.
Which, according to God's original word, is an abomination for a woman to put on a garment that pertains to a man,
అటువంటిది దేవుని యొక్క అసలైన వాక్యానుకూలంగా స్త్రీ పురుషుల వస్త్రాలు ధరించుట హేయమైన విషయం అవుతుంది.
and a man to put on a garment that pertains to a woman. From the original word.
ఆ విధంగానే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఆ విధంగానే పురుషుడు స్త్రీ వస్త్రాలు ధరించుట హేయమైన విషయం.
Think of it.
ఆలోచించు.
Now, he now wears her bangs also.
ఆ విధంగానే అతనిప్పుడు ఆడవాళ్ళు తలకు పెట్టుకునే వంకెలు ధరిస్తున్నాడు.
He combs them down, puts a curler in them.
వాటి క్రిందకు దువ్వి వాటికి వంకు పెడుతున్నాడు.
Some of the most sickly sights I've ever seen in my life is some of those kids out here today with their bangs combed down like this
ఆ జీవితంలో వికారమైన దృశ్యాలను నేను చూడటం ఏదంటే, ఆ పిల్లలు నేడు ఆ విధంగా క్రిందకు దూవుతారు.
and colored bleached hair with some kind of a peroxide something and bleached hair and rolling it in curlers, making bangs.
ఒక విధమైన పెరాక్సైడ్తో వెంట్రుకలకు రంగులు వేసి వాటిని అలా నానబెట్టి వంకెలొంకులు త్రిప్పి అలా చేస్తారు.
You big sissy.
నీవు పెద్ద ఆడతనము గలవాడవు.
That's a horrible thing to say from a pulpit, but judgment begins at the house of God.
వేదిక వద్ద ఉండి అలాంటి చెప్పడం ఎంతో భయంకరమైన విషయం. అయితే దేవుని ఇంటి వద్దనే తీర్పు బయలుదేరుతుంది.
You don't even know whether you're a man or woman.
నీవు స్త్రీవో పురుషుడివో తెలుసుకోలేకున్నారు.
And I understand that our United States Army is coming out next in shorts. That's right.
మన యొక్క అమెరికా దేశం యొక్క సైన్యం ఇక తదుపరి పొట్టి వస్త్రాలతో వస్తుందని అనుకుంటున్నాను. అవును,
See what the perversion is? It's a woman's clothes. Where's her bangs?
ఎటువంటి తారుమారో చూడండి. స్త్రీ వస్త్రాలు ధరించుట, ఆమె ఉంగరాల జుట్టు వీడి పెట్టుకుంటా.
The other day I was over Howard Johnson's, not this one here, but one on the road going out.
గతేనా నేను హోవర్డ్ జాన్సన్ దగ్గర ఉంటుంది, ఇక్కడున్న వ్యక్తి కాదు ఆయన. రహదారిపై నుండి వెళ్తున్న ఆ వ్యక్తి, నేను అలా వెనకాల కూర్చుని ఆశ్చర్యపోయాను.
And I just sat back in amazement. Here come a little boy along, his mouth open,
ఒక చిన్న కుర్రవాడు నోరు తెరుచుకుని అలా వస్తున్నాడు.
and he had dark hair here, and he combed it over this way,
నల్ల జుట్టు కలిగే ఉన్నాడు. ఇలాగ అతను దువ్వుకున్నాడు.
and put a roller in it and curled it up around top of his eyes.
అందులో ఒక గుండ్రాయి లాంటిది ఒకటి పెట్టుకుని అతని కన్నులకు పైగా వంకలు త్రిప్పుకొని ఉన్నాడు.
Looking out top of his eyes going around. If I ever seen a perversion,
అతని కళ్ళుకు పైగా ఉన్నట్లుగా అవి కనిపిస్తున్నవి. తారుమారు అని నేను అనుకున్నాను.
see, he wouldn't believe it. He could prove maybe he was male, but in his spirit he's female.
చూశారా, అది అతను నమ్మలేకున్నాడు. అతను పురుషుడిగా రుజువు చేసుకునవచ్చు, అయితే అతని ఆత్మీయతను స్త్రీ.
He don't know what side of the house he belongs on. That's right.
అతని ఇంటిలో ఏ కోణాన అతని ఉన్నాడో అది అతనికి తెలియదు. అవును,
How perverted. That's what Satan does.
ఎటువంటి తారుమారది అది సాతాను చేయునది.
He perverts the nations. He perverts the church. He perverts the people.
అతని రాజ్యాన్ని తలకిందులు చేస్తాడు, సంఘాన్ని తలకిందులు చేస్తాడు, ప్రజలను తలకిందులు చేస్తాడు.
He is a deceiver, a perverter of the original truth.
అతని మోసగాడు, అసలైన సత్యాన్ని తలకిందులు చేయవాడు వాడు.
God made a man a man. He made a woman a woman.
దేవుడు ఒక పురుషుని పురుషుడిగా చేశాడు, స్త్రీని స్త్రీగా చేశాడు.
And He dressed them different, and He meant for them to stay that way and to act that way.
వారిని వేరు వేరు వస్త్రాలతో వస్త్రధారణ చేశాడు. వారు అలాగే ఉండుట కొరకై, అలాగే ప్రవర్తించుట కొరకై ఆయన వారిని చేశాడు.
One is feminine, the other is masculine.
ఒకటి పురుషత్వం కలిగిన దానిగా, రెండవది స్త్రీతత్వం కలిగిన దానిగా.
He separated Adam in the Garden of Eden and did this. Separated Eve from him.
ఆయన ఆదామును ఏదేనులో నుండి వేరు చేసి ఈ పని చేశాడు. అతనిని హవ్వకు ప్రత్యేకపరిచాడు.
Now, wears her bangs. She cuts her hair like his. And he tries to wear his like hers.
ఆడమనిషి యొక్క వెంట్రుకల ముళ్ళను ధరించుట, ఆమె అతని వలె పురుషుల వలె వెంట్రుకలు కత్తిరించుకుంట, అతడు ఆమె వస్త్రాలు ధరించుటకై ప్రయత్నిస్తున్నాడు.
She wears his outside clothes, And he wears her inside clothes.
అతడు బయట ధరించే వస్త్రాలను ఆమె ధరిస్తుంది, ఆమె లోపల ధరించే వస్త్రాలను అతడు ధరిస్తున్నాడు.
Now that sounds sacrilegious, but I don't mean it that way. It's an absolute gospel truth.
అది దేవదూషణ అనిపిస్తుంది. అయితే నేను ఆ విధంగా చెప్పుడు కాదు, ఇది నిష్కర్షంగా సువార్త సత్యమై ఉంటుంది.
If you don't know it, then there's something wrong with you.
అది నీకు తెలియకపోతే ఏదో తప్పిదమని ఎందున్నది.
You're either blind or never been on the streets.
నీవు గుడ్డివాడవై ఉండాలి, లేదా వీధుల్లోకి ఎప్పుడు వెళ్ళలేకపోయేనే ఉండాలి.
And she thinks and he thinks that it's right. They're getting along somewhere.
ఆమె అతడు అది మంచిదే అని తలస్తున్నారు. వారెక్కడికో చేరుకుంటున్నారు.
Women says, well, it's so hot.
ఓ, ఇదెంతో ఎండ తీవ్రతగా ఉంది అని స్త్రీలు నవ్వచ్చు.
The old Apache Indians out here make you shame yourself.
ఆ దూరాన ఉన్నటువంటి అపాచి ఇండియా దేశ స్త్రీని గురించి సిగ్గుపడతారు.
More heat they get, the more clothes they put on. Keep the sun off of them. Oh,
వారెంత వేడిని పొందుకుంటారో అంత ఎక్కువగా వస్త్రాలు ధరిస్తారు. సూర్యుని వేడి నుండి అవి కాపాడుతవి.
make it sweat so they can have an air conditioner as they walk. See?
వారు నడిచిన రీతిగా నీకు చెమట పట్టనివు. నీవు శీతల యంత్రం దగ్గర కూర్చున్న కొరకై వారు వచ్చినట్లుగా
They stand right in the sun, you couldn't stand nothing. You blister and burn.
వారు ఎండలో నిలబడిపోతారు. నీవు ఏ విధంగా నిలబడలేవు, నీవు కాలి మాడిపోతావు.
But you see, it's what we call higher education. Modern science has produced this.
దానిని వారు ఉన్నతమైన విద్యని పిలుస్తారు. నవీన విజ్ఞాన శాస్త్రం దీన్ని ఉత్పన్నము చేసినది.
Oh my, there she is naked in Laodicea and don't know it.
ఓ, లవొదికలో ఉన్న ఆమె దిగంబరిగా ఉన్నది. అయితే అది ఆమె ఎరుగకున్నది.
She was naked in Eden. See the two kingdoms alike?
ఏదెను తోటలో ఆమె దిగంబరి ఉంటున్నది. చూడండి, రెండు రాజ్యాల యొక్క సమపోలికలు.
One is of sin and death, the other is life and righteousness.
ఒకటి పాపానికి మరణమునకు సంబంధించినది, మరొకటి నీతి నిత్య జీవానికి సంబంధించినది.
And there she was veiled with a holy veil.
అక్కడేమో ఆమె పరిశుద్ధమైన ముసుగును ధరించి ఉన్నది.
They were both naked. They didn't know it.
వారిరువురు దిగంబరులే. వారికి అది ఎరుగకున్నారు దానిని.
They didn't know nothing about it because they was veiled with God's Spirit.
లోని గురించి వారికి ఏమీ తెలియదు, ఎందుకంటే దేవుని యొక్క ఆత్మచేత వారు కప్పబడ్డారు.
And here they're veiled with lust, and they look at one another to
ఇక్కడైతే వారు దురాశ చేత తెరవేయబడి ఉన్నారు, ఒకరినొకరు చూచుకుంటున్నారు.
see, Adam could look at Eve and didn't know she was naked.
చూడండి, ఆదాము వైపు చూస్తున్నాడు, అయితే ఆమె దిగంబరిగా అతను ఎరుగకున్నాడు.
But now with this lust veil, she doesn't realize she's naked, but she does it under this lust veil to make man look at her.
మరి ఎప్పుడైతే ఈ దురాశనే తెర వలన ఆమె దిగంబరిని ఆమె ఎరుగుకున్నది, అయితే ఈ దురాశయగు ముసుగు వలన పురుషుడు ఆమె వైపు చూడగలుగునట్లుగా చేస్తున్నాడు.
It's the only thing she can do it for. You Don't believe it, but you do it anyhow.
అదొకటి మాత్రమే ఆమె చేయగలదు. నీవు నమ్మట్లేదు, అయితే ఎలాగైనా నీవు అది చేస్తావు.
And man looked.
పురుషుడు చూస్తాడు,
And he found out you got so much attraction that he come around and put some of your clothes on himself.
ఎంతో ఆకర్షణగా అనుకుంటాడు. ఎంతవరకనగా చుట్టూ తిరిగి వచ్చి నీ యొక్క కొన్ని వస్త్రాలు తన మీద వేసుకున్నట్లుగా అనుకుంటాడు.
Oh, what a perversion. What an age, what a time. We're, how deceitful it is.
అయ్యయ్యయ్యో, ఎంత తారుమారైన సంగతి ఇది! ఎలాంటి కాలం ఇది, ఎటువంటి సమయం ఇది, ఎంతటి మోసకరమైన విషయం ఇది!
Oh, all these things and don't know it. A perfect perverted spirit is in the man.
ఇలాంటి విషయాలన్నీ అయితే ఎలుగకుండుట సంపూర్తిగా తారుమారైన ఆత్మ పురుషుల్లో ఉండి ఉన్నది.
He's veiled from the lust of Satan, and the woman is too.
సతాను యొక్క దురాశ ముసుగుతో పురుషుడు కప్పబడ్డాడు, అలాగే స్త్రీ కూడా కప్పబడినది.
It's a satanic spirit of a great society. See,
ఇది పెద్ద సంస్థ యొక్క సతాను ఆత్మ. చూశారా?
they don't know, but they're an organization.
వారికి అది తెలియదు, అయితే వారు ఒక శాఖ సంస్థ ఉంటున్నారు.
Women with shorts on belongs to an organization.
పొట్టి వస్త్రాలు ధరించే స్త్రీలు వారు ఒక సంస్థకు చెందినవారు.
Man dressed like that is on an organization.
పురుష వస్త్రాలు ధరించేవారు వారు ఒక సంస్థకు చెంది ఉన్నవారు.
I'll give you the abbreviation of it. B S S, Big Sister Society. So that's what they belong to.
దాని యొక్క వివరణ గుర్తు మీకు ఇస్తాను. బిఎస్ఎస్ఎస్, బిగ్ సిస్టర్ సొసైటీ అనగా పెద్ద సహోదరుల సంస్థ కనుక దానినే వారు దానికే వారు సంబంధించిన వారు.
Come out there, a Big Sister Society with that little pants on, big old naughty looking, dirty looking thing.
ఆ పెద్ద ఆడతనము గల సంస్థ నుండి, పాత ప్యాంట్లతో క్రూరంగా మురికిగా కనిపించే సంస్థ నుండి బయటికి రా.
I, I man, I, you may differ me at this, but that's the truth. You have been perverted and don't know it.
పురుషుడా, ఇప్పుడు దీంతో నీవు నాతో ఏకీవించకపోవచ్చు, అయితే అది సత్యమే. నీవు తారుమారైపోయావు, అది నీకు తెలియదు.
You're not, don't act like a man no more. See?
నీవిక పురుషుడు మారిగా నటించవద్దు.
Coming so soft and there's starting to be nothing to them anymore. Man and women too.
ఎంతో మెతకబారి బారే వస్తున్నారు. వారి వారి కొరకు ఒకరు నిరూప నిరుపయోగులు అవుతుపోతున్నారు, పురుషులు స్త్రీలు కూడా.
They are a society. There's an organization. Why?
వారొక సంస్థ, వారొక నిర్మాణాత్మకమైన సంస్థ. ఎందుకు?
John next door wore shorts, so why can't I?
పక్క వాకిట్లో ఉన్న జాన్ పొట్టి వస్త్రాలు ధరించాడు.
Luella wanted me to wear them because uh, uh, John wore them next door.
అందుచేత నేనెందుకు తొడుక్కొనకూడదు? పక్క వాకిటి గల జాన్ ధరించాడు కాబట్టి లోయల్లా అవి ధరించమని నన్ను కోరుతుంది.
And, well, uh, if, if Susie Jane can wear them, so can Martha Jane wear them, or Susie Lou, Who her name is, see?
భలే, సుసీ జాన్ వాటి ధరిస్తే మార్తా జేన్ వాటి ధరించాలి, లేక సుశీలు, లేక వారి పేరు ఏదైనా సరే. చూశారా?
See, it's a society. It's an organization. You spiritually belong to it and don't know it.
చూశారా? అది సహవాసం, అది ఒక సంస్థ. నీవు వానికి వాస్తవంగా చెందినవాడవు, అది నీ వెరుగు ఆ విషయం.
And if that's so, and we see it so, so are you blinded.
అది అలాగున్నట్లయితే అది అలాగే ఉండటం మనం చూస్తున్నాము. కాబట్టి నీవు గుడ్డివానిగా ఉన్నావా?
You're blinded to these denominations that Satan has twisted you into. And it's a perversion of God's original word and His kingdom and His plan for His children.
ఈ సంఘశాఖ నిమిత్తమై నీవు గుడ్డివానిగా ఉన్నావు. సాతాను నిన్ను అందులోకి నలిపివేసినది. అది దేవుని యొక్క అసలైన వాక్యమును, ఆయన రాజ్యమును, ఆయన బిడ్డల ఆయనకున్న ప్రణాళికను తారుమారు చేయుట అది అవుతుంది.
Satan has twisted man and women into these things, and they don't know it, a perverted.
ఏ విషయాల్లో సాతాను స్త్రీ పురుషులను పేనినది తారుమారుటనగా అది వారికి తెలియదు.
No longer a son of God, bangs hanging down his face and pair of shorts on trucking down the street, a son of God.
దేవుని యొక్క కుమారుడు ముఖం పైకి వెంట్రుకలు తిప్పుకుంటూ గాని, పొట్టి వస్త్రాలు ధరించి వీధుల్లో తిరగటము గాని ఇక ఉండదు. దేవుని బిడ్డ అలా చేయగలడా?
Deacon in a church, a pastor in a pulpit? No, that ain't a son of God.
సంఘ పెద్ద వేదిక వద్ద సంఘ కాపరి అలా చేస్తాడా? లేదు, అది దేవుని బిడ్డ చేయనది కాదు సుమా.
He never come through God's stinking filter. He wouldn't have them women's clothes on.
దేవుని యొక్క వడబోధ సదనంలోకి అతను ఎన్నడూ రాడు. ఆ స్త్రీ యొక్క వస్త్రాలను అతను ధరించడు.
He sure wouldn't either would she have the man's clothes on. See,
అతను అలా చేయలేడు. అలాగే ఆమె అతని వస్త్రాలు ధరించదు. చూశారా?
it's not a son of God, it's a son of Satan and a daughter of Satan. Hard thing to say.
అతను దేవుని కుమారుడు కాదు, అతను సతాను కుమారుడు, సతాను యొక్క కుమార్తె. చెప్పడానికి కఠినమైన మాటే.
Satan has succeeded in perverting and taking over this world and making it his kingdom.
సాతాను ఆక్రమించి లోకాన్ని తన స్వాధీనము చేసుకుని తారుమారు చేసినది, తన రాజ్యాన్ని చేస్తున్నది.
That man was put on by free moral agency to choose for themselves what kind of life they desired.
మనుష్యులు తమకు తాముగా ఎలాంటి జీవితాన్ని కోరుకోవాలో అందుకొరకై స్వతంత్రులుగా చేయబడ్డారు.
And that shows what's in your heart.
తద్వారా నీ హృదయంలో ఏమున్నదో తెలియపరచబడుతుంది.
See? Your voice, you know what? Your action speaks so loud, it drowns your voice.
చూడండి, ఇదేంటో తెలుసా? నీ యొక్క క్రియలు ఎంతగానో బిగ్గరగా వినబడును, అది నీ యొక్క స్వరం దిగజారింపజేస్తున్నవి.
Let me go to a man and say, oh, I, we're all Christians. We Belong church and striptease is hanging all over his office. <laughs>
నేను ఒక మనిషి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తే, మనమంతా క్రైస్తవులు, మనం సంఘానికి చెందిన వారం. అయితే అతని కార్యాలయం నిండా సగం బట్టలతో ఉన్న బొమ్మలు వ్రేలాడుతూ ఉన్నవి.
It wouldn't make no difference what he told me. I know better. So would you.
అతను చెప్పిన దాన్ని బట్టి వ్యత్యాసం ఏమీ లేదు. నీ వల్లే నాకు బాగా తెలుసు.
Let a woman say she's a Christian with short hair? Uh, you know better than that. Yes, sir.
తల వెంట్రుకలు కత్తిరించుకొని నేను క్రైస్తవురాలనే అని ఒక స్త్రీ చెప్పనివ్వండి. దానికంటే ఉన్నతమైనది మీకు తెలుసా? చూశారా? అవునండి.
Let her say she's a Christian wearing paint and makeup and shorts and say she's a Christian? You know better than that.
ఒక స్త్రీ పొట్టి పొట్టి బట్టలు ధరించి రంగులు పూసుకుని మేకప్లు చేసుకుని క్రైస్తవురాలను అని చెప్పనివ్వండి. దానికంటే ఉన్నతమైనది మీకు తెలుసు.
The Word of God teaches you better than that.
దానికంటే గొప్పదానిని దేవుని యొక్క వాక్యం మీకు బోధిస్తుంది.
The Word says she can't do it and be a Christian.
ఆమె క్రైస్తవురాలని చెప్తూ ఆ విధంగా చేయకూడదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
She's even dishonorable and everything.
అది ఆమెకు ఘనహీనత కలుగజేస్తున్నది.
How is God going to put a dishonorable thing in His kingdom? No, sir. Not all. No, sir.
ఏ విధంగా తనను అవమానపరుస్తుందనగా దేవుడు తన రాజ్యమందుంచుకొనను. లేదండి, అది ఎన్నడూ అలా జరుగుదు. లేదండి.
Themselves, it shows their desire.
వారి యొక్క కోరికలను వారు తెలియజేస్తున్నారు.
You can't get a dove to eat with a buzzard. Not at all.
రాబందుతో కలిసి భుజించునట్టి పావురాన్ని నీవు చూడగలవా? ఎప్పటికీ నీవు అలా కనుగొనలేవు.
A dove don't have any gall. He can't eat that old carrion.
ఒక పావురానికి ఎటువంటి పిచ్చు ఉండదు. ఆ మురిగిన దాన్ని అది భుజింపలేదు.
If he took a bite of it, it would kill him, and he knows it.
దానిని అలా ఎంగిలి చేస్తే దాన్ని చంపివేస్తుంది. అది దానికి తెలుసు.
But a buzzard can eat most anything he wants to. He's got plenty of gall.
అయితే రాబందు దానికి ఇష్టం వచ్చినంత అది భుజిస్తుంది. చూశారా? దానికెంతో పిచ్చు ఉన్నది.
So then you find out that's the way it is with the world today. Same thing.
అలాంటి విషయమే లోకములో కూడా ఉండటం నీవు చూడగలవు. అవే సంగతులు.
They're naked, blind, and don't know it.
వారు గుడ్డివారు, దిగంబరులు, వారు ఎరుగరు.
Satan did it by the woman's lust for knowledge, for sex, which she chose by her own choosing.
స్త్రీ జ్ఞానము కొరకైన దురాశ కలిగి ఉండటం చేత సాతానుడు అది చేశాడు. లైంగికము కొరకు ఆమె యొక్క స్వబుద్ధితో ఆమె అది కోరుకున్నది.
Now, notice, it was Eve that led Adam to the wrong.
ఇప్పుడు గమనించు, హవ్వ ఆదామును అతిక్రమములోకి నడిపినది.
And it was a woman that took off her clothes before her Adam took off his.
స్త్రీయే ఆదాము ఎదుట తన యొక్క వస్త్రాలను తీసివేసినది. ఆదాము తన వస్త్రాలను తీసివేయక మునుపు.
See? It's the woman, always. It's always been. It still is the same way.
చూశారా? ఎప్పుడూ స్త్రీ అలా చేస్తున్నది. ఎప్పుడూ అంతే, ఇంకెప్పుడు కూడా అంతే.
It's the church that leads the man astray.
సంఘమే మనుషులు తప్పుదారి పట్టించేది.
It's the church, see, that leads a man that wants to be a son of God.
చూశారా? దేవుని కుమారుడు కొరకై ఆశ ఉన్న వ్యక్తిని నడిపించున్నది సంఘమే.
It's the woman, the church, not Not the Bible, God.
అది ఒక స్త్రీ, ఒక సంఘము, బైబిల్ కాదు, దేవుడు కాదు.
For the Bible is man. Oh yeah, the Word was made flesh and He was a man. See?
Bible ఒక పురుషుడు. అవును, వాక్యము శరీరధారి ఆయను, ఆయన ఒక మనుష్యుడు.
The Bible is man, the church is woman. See?
Bible ఒక పురుషుడు, సంఘం ఒక స్త్రీ. చూశారా?
It isn't the church, the Bible, that leads the man astray. It's the church that leads him astray.
మనుష్యుని దారి తప్పించేది బైబిల్ కాదు, సంఘము అతని దారి తప్పిస్తుంది.
It's the church he went naked with, not the Bible.
దిగంబరత్వంతో వెళ్లిపోయినది సంఘము, బైబిల్ కాదు.
See, no indeed, the Bible tells him he's naked. Yes, sir.
ఏ విధంగా కాదు, బైబిల్ చెప్తుంది అతను దిగంబరుడై వెళ్లిపోయాను అని. అవునండి.
Now, notice how by sex, desire of sex, she lusted for knowledge to know what was this and how whether this fruit was good or not, and she did it.
ఇప్పుడు గమనించండి, లైంగిక చర్య వలన, లైంగిక కోరిక వలన జ్ఞానాన్ని ఆమె అపేక్షించినది. అదేంటో తెలుసుకుంటూ కొరకై, ఈ ఫలము ఎంత మంచిదో కాదో అని తెలుసుకుంటూ కొరకై ఆమె అది చేసింది.
God will take it back someday, oh, by a man.
ఎలాగైనప్పటికీ దేవుడు ఒక దినాన ఒక్క నరుని వలన దానిని తీసుకుంటాడు.
It was surrendered by a woman, but it was redeemed by a man.
అది స్త్రీ వలన పోగొట్టబడినది, అయితే పురుషుని ద్వారా విమోచించబడినది.
The man, Jesus Christ, which is the Word.
ఆ పురుషుడు వాక్యమైన యేసుక్రీస్తు.
And then what is it? Notice in closing.
ఆ తర్వాత ఏంటి? ముగింపులో గమనించండి.
Here not long ago, I made this statement. I got about four or five more pages in there, but I of scriptures and things I want to refer to. But listen, let's close in saying this.
కొద్దిసేపటి క్రితమే నేను ఈ వివరణ ఇచ్చాను. నేను వివరించవాలని ఆశించినవి లేఖనములు ఇంకా ఇంకా నాలుగు ఐదు పేజీలు ఉన్నవి. అయితే ముగింపుగా ఈ విషయాలు చెప్తున్నాను, వినండి.
Remember here not long ago, I was teaching you on the seven trumpets, Feast of Trumpets and so forth.
గుర్తుంచుకోండి, ఇక్కడ కొద్ది కాలం క్రితమే ఏడు బూరలు, ఏడు పండుగలు గూర్చి వాటిని గూర్చి నేను ఉపదేశించాను.
And I said there is an eighth day festival.
ఎనిమిదవ దినపు పండుగ ఒకటి ఉన్నది అని నేను చెప్పాను.
So the seventh day would be the last. That'd be the millennium.
కాబట్టి ఏడవ దినము ఆఖరిదై ఉంటుంది, అది వెయ్యేండ్ల పరిపాలన.
But there is an eighth day festival, which if it was the eighth,
అయితే ఎనిమిదవ దినపు పండుగ ఒకటి ఉన్నది, అది ఎనిమిదవది అయి ఉంటున్నది.
then there's only seven days, would make it the first day again. Come right back to the first day.
అయితే ఏడు దినాలు మాత్రమే ఉన్నవి. తిరిగి మొదటి దినం వచ్చును, తిరిగి మొదటి దినము తిరిగి వస్తుంది.
Then after the millennium is over, then there will be an established Eden again.
అటు తర్వాత వెయ్యేండ్ల పరిపాలన ముగిసిన తర్వాత తిరిగి స్థాపించబడిన ఏదైనా ఉంటుంది.
God's great kingdom will be taken back because Jesus fought it out with Satan in the Garden of Gethsemane and won back the Eden which he's gone to prepare in heaven to return.